మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం bangladesh లో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో మనందరికీ తెలిసిందే. అక్కడి ప్రధాని కూడా bangladesh ని వీడి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే అక్కడ అల్లర్లు, అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు bangladesh కి ఈ పరిస్థితి రావడానికి, ఇక తిరుగుబాటు రావడానికి గల కారణాలు ఏంటి అనే విషయాల్ని ఈరోజు మనం army retired major Bharat Reddy గారిని అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అసలు ఈ రోజు ప్రభుత్వంపై ఇంత వ్యతిరేకత రావడానికి bangladesh లో ఏంటి, ఏ కారణం వల్ల ఇదంతా జరిగింది అనుకోవచ్చు?
దీనికి పలు కారణాలు ఉన్నాయండి. కానీ ప్రైమరీగా ఏదైతే న్యూస్ లో ఇప్పుడు వస్తుందో అది కేవలం ఒక స్టూడెంట్ లెడ్ protest గా అందరికీ కనిపిస్తోంది. కానీ అంతర్గతంగా bangladesh లో ఇవాళ నుంచి కాదు, గత 10 ఏళ్ల నుంచి ఆల్మోస్ట్ 2016 నుంచి కూడా కొన్ని విపరీతమైన శక్తులు అక్కడ పనిచేస్తున్నాయి. అండ్ నిన్న ఏదైతే జరిగిందో, అంటే నిన్న కాదు మొన్న, ఈ గత కొద్ది రోజులుగా ఏదైతే సంఘటనలు జరిగాయో ఇవన్నీ ఈ గత 10 ఏళ్లుగా పెరిగి they have come to logical conclusion yesterday అండి. సో అది అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, అన్రెస్ట్ కావచ్చు, పాకిస్తాన్ యొక్క ప్రోద్బలం కావచ్చు, చైనా యొక్క చొరవ కావచ్చు, ఇవన్నీ కూడా <clears throat> దీనికి చాలా బలమైన కారణాలు. But let's speak as we cover this అండి.
సార్, అయితే అసలు రిజర్వేషన్ కి సంబంధించి ఆ గొడవ ఏదైతే తలెత్తిందో, సో అసలు దీని గురించి మాకు కొంచెం వివరంగా చెప్తారా?
సో అది చాలా సింపుల్ అండి. See, what has happened was Sheikh Hasina గారు ఎవరైతే <clears throat> ఉన్నారో ఆవిడ ఒక 30% రిజర్వేషన్ ఫ్రీడమ్ ఫైటర్స్, అంటే అవామీ లీగ్ తన పార్టీ 1971లో bangladesh కి ఫ్రీడమ్ వచ్చినప్పుడు ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఫైట్ చేశారో వాళ్ళే అవామీ లీగ్ లో ఎక్కువ ఉంటారు. అండ్ bangladesh గవర్నమెంట్ ఈసారి ఏం చేసిందంటే ఓ 30% రిజర్వేషన్ అవామీ అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ కి ఇచ్చింది, అంటే పరోక్షంగా అవామీ లీగ్ లీడర్స్ కి ఇచ్చినట్టే. అండ్ అది చాలా పెద్ద సమస్యగా రూపొంది ఒక స్టూడెంట్ మూవ్మెంట్ గా స్టార్ట్ అయింది. అండ్ it's been there, అంటే ఒక నెల నుంచి సాగుతోంది ఇది. కానీ ఆ ఊపు ఏదైతే వచ్చిందో, స్టూడెంట్ మూవ్మెంట్ పీస్ఫుల్ మూవ్మెంట్ గా ఏదైతే స్టార్ట్ అయిందో అది ఒక పొలిటికల్ మూవ్మెంట్ గా మారి నిన్న అది ఒక పర్యవసానానికి వచ్చిందండి.
ఓకే సార్, మొత్తం ఏదో ఒక ఆరోపణ అయితే తలెత్తుతుంది. అంటే బయటకు కనిపించడానికి ఇది కేవలం ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో స్టూడెంట్స్ కి సంబంధించి రిజర్వేషన్స్ కి సంబంధించి మాట్లాడుకుంటున్నామో ఇదంతా ఒక ఎత్తు, కానీ తెర వెనుక ఉన్నది పాకిస్తాన్, చైనా, వీరిద్దరూ కూడా తెర వెనుకుండి దీన్ని అంతా నడిపిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించి దీన్ని ఎలా చూడాలి అంటారు? ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
సో పాకిస్తాన్ యొక్క రోల్ బాంగ్లాదేశ్ లో ఉంది అని చెప్పుకోవడానికి చాలా గట్టి రుజువులు ఉన్నాయి. ఇన్ఫాక్ట్ నేను మీకు చెప్పాను 10 ఏళ్ల క్రితం నుంచి ఇవి నడుస్తున్నాయని. 2016, 2016లో ఒక బాంబింగ్ సంఘటన జరిగింది. Dhaka is the capital city of Bangladesh. దాంట్లో ఆల్మోస్ట్ ఒక నాకు తెలిసి 32 మంది హతులయ్యారు దాంట్లో. అండ్ అప్పుడు ఫస్ట్ ఈ ముజాహిద్స్, బేసికలీ హర్కతుల్ ముజాహిదీన్ బి bangladesh, ఏ అర్కాన్స్ అంటే కొంచెం నార్దర్న్ ప్రదేశం, బర్మాతో కలిసి ఉంటుంది. సో ఈ మాడ్యూల్స్ బాంగ్లాదేశ్ లో 2015-16 నుంచి పనిచేస్తున్నాయి. అండ్ బాంగ్లాదేశ్ యొక్క ఆర్మీ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, ఇంక్లూడింగ్ the current chief, ఇప్పుడు ఎవరైతే పవర్ తీసుకున్నారో ఆయనకు కూడా పాకిస్తాన్ తో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. అండ్ ఆయన పాకిస్తాన్ లో 2-3 సార్లు ట్రైనింగ్ కి వెళ్ళొచ్చారు. సో అలాగా ఒక నెట్వర్క్ అనేది చాలా బలంగా ఉంది పాకిస్తాన్ కి. ఇది కాకుండా ఛాత్ర శిబిర్ అనే ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, స్టూడెంట్ ఆర్గనైజేషన్, అది కూడా ఒక ఇస్లామిక్ ఆర్గనైజేషన్. అండ్ దాని ఫండింగ్ కూడా పాకిస్తాన్ నుంచి వస్తుంది. సో పాకిస్తాన్ కి దీంతో ఏమొస్తుంది అని చూస్తే, బేసికలీ మనం 1971లో ఈస్ట్ వెస్ట్ పాకిస్తాన్ ఏదైతే యూనిఫైడ్ ఉండేనో దాన్ని మనం తెగ్గోసాము, ఆ రెండు దేశాలను తెగ్గొట్టాము అనే పెయిన్ ఏదైతే ఉందో పాకిస్తాన్ ఎన్నడూ కూడా మర్చిపోలేదు. అండ్ నార్మల్ గా ఏ దేశంలో కూడా ఏం జరుగుతుందంటే 2-3 తరాల పైన ఎప్పుడైతే అయిపోతుందో వాస్తవాలు ఆ దేశం ప్రజలు మర్చిపోతారు. The public mind memory is very short. ఏదైతే కొత్త జనరేషన్ ఆఫ్ స్టూడెంట్స్ వచ్చారో వీళ్ళందరికీ కూడా ఇండియా అనేది ఒక యాంటీ ఇస్లామిక్ దేశం, ఇండియా మన ఫ్రెండ్ కాదు అనే ఎమోషన్ అండ్ పర్స్పెక్టివ్ గత 15-20 ఏళ్ళుగా చాలా పెరిగింది. అండ్ పాకిస్తాన్ కి చైనా కూడా ఇండియా ఎక్కడైతే ఒక ఎకనామిక్ పవర్ గా డెవలప్ అవుతుందో చుట్టుముట్టు అన్స్టేబుల్ గవర్నమెంట్స్ ఉండి అన్ఫ్రెండ్లీ గవర్నమెంట్స్ ఉంటే ఇండియాకి ఎదుగుదల పెరుగుదల అంత కష్టం అవుతాయి. సో పాకిస్తాన్ ఇండియాని కంట్రోల్ చేయదలుచుకుంటే they have a strategy called as death by thousand cuts. అంటే మీరు ఇల్లు కాలబెట్టాలంటే ఇంటికి నిప్పు పెట్టిన అవసరం లేదు, కానీ ఇంట్లో చిన్న చిన్న నిప్పులు పెడితే మీరు ఆ నిప్పులు ఆర్పలేకపోతారు. సో పాకిస్తాన్ ఇవాళ భారత్ ని కంట్రోల్ చేయడానికి కూడా ఇదే స్ట్రాటజీ వాడుతోంది. అండ్ ఇవాళ బంగ్లాదేశ్ లో మనకి ఫ్రెండ్లీ గవర్నమెంట్ లేకపోతే మనకి foreign affairs and immediate external affairs కూడా అంతే కష్టతరం అవుతాయి. సో ఇందులో పాకిస్తాన్ యొక్క చెయ్యి 100% ఉందండి. చైనాది కూడా ఉంటుంది, కానీ China doesn't come out so easily. So China వెనకాల నుంచి మాత్రమే ఇలాంటి స్ట్రాటజీస్ కి ప్రోత్సాహం ఇస్తుంది.
ఓకే సార్, మొత్తం మీద చూసుకుంటే గనక బంగ్లాదేశ్ ప్రధాని ఢిల్లీకి వచ్చి ఢిల్లీ నుండి లండన్ వెళ్తున్నారు అన్న సమాచారం ప్రస్తుతం ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇండియాకి ఏమైనా ప్రమాదం పొంచి ఉందా? ఇండియాలో కూడా ఏమైనా అల్లర్లు జరిగే ఛాన్సెస్ ఉన్నాయా ఈ పరిణామం వల్ల?
లేదండి, I don't think so. Bangladesh యొక్క ప్రైమ్ మినిస్టర్ గారు sheikh hasina గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఇండియాతో చాలా సత్సంబంధాలు ఎన్నడూ కూడా ఉంచుకున్నారు ఆవిడ. అండ్ ఆవిడకి మన సపోర్ట్ కూడా ఉండే. So that just the route of evacuation, that's all. కానీ బాంగ్లాదేశ్ పరంగా ప్రస్తుతం ఇమ్మీడియట్ గా ఇండియాలో ఏ గొడవలు జరిగే అవకాశం అంతగా లేదు. కానీ ముందు ముందు bangladesh ఇండియా బార్డర్ దగ్గర కొంచెం ఇన్స్టెబిలిటీ వచ్చి కొంచెం ఇస్లామిక్ మిలిటెన్సీ ఏర్పడే ప్రమాదం మాత్రం తప్పకుండా ఉంది. But that will come in about next 6 to 18 months, not now.
Okay sir, Bangladesh లో ప్రస్తుత పరిస్థితి ప్రకారం ఈ అల్లర్ని సద్దుమణగడానికి ఏం ఛాన్స్ ఉంది? అంటే ఏ స్టెప్ తీసుకుంటే వీటన్నిటిని కంట్రోల్ చేయొచ్చు అంటారు present?
No, I think సిచ్యువేషన్ ఆల్రెడీ కంట్రోల్లోకి వచ్చేస్తోందండి. అంటే the height of violence I think is finished because see, అంటే స్టూడెంట్స్ కి ఒక స్టూడెంట్ ఆబ్జెక్టివ్ ఉండే, that was rolling back the reservations, అది జరిగింది.
Okay.
అండ్ పాకిస్తాన్ లాంటి విచ్ఛిన్న శక్తుల సమర్థతతో వాళ్ళు ఆ స్టూడెంట్ మూవ్మెంట్ ని చాలా సక్సెస్ఫుల్ గా ఒక పొలిటికల్ మూవ్మెంట్ గా మార్చగలిగారు. అండ్ మార్చి ఏదైతే డెమోక్రటిక్ గా ఎలక్ట్ అయిన గవర్నమెంట్ ఉన్నదో ఆ గవర్నమెంట్ ని పడగొట్టగలిగారు. ప్రభుత్వం యొక్క హెడ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ దేశం వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. The army has already taken control. So ఇప్పుడు ఆ వైలెన్స్ కొనసాగడానికి రీజన్ ఏమీ లేదు. So I think everybody will go back to their homes and army, Bangladesh army chief ప్రోద్బలంతో ఇప్పుడు ఆపోజిషన్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళని పవర్ లో పెట్టి ఇంకో ప్రైమ్ మినిస్టర్ డిక్లేర్ చేస్తారు. And I think that's about it అండి for now.
Okay, right, thank you so much sir.